టెంపుల్ వెనకాల చుట్టూ.
స్వామి శరణం స్వామి, స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప. ధర్మారం, పెద్దపల్లి డిస్టిక్, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయం దర్శనార్థం వచ్చినాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామివారి టెంపుల్ వెనుక ఉన్న గణపతి స్వామి, నాగరాజు స్వామి. నాగరాజాయ విద్మహే విషదంతాయ ధీమహి తన్నో సర్పరాజా ప్రచోదయాత్. సుబ్రహ్మణ్య స్వామి స్వామి. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని నమః. అమ్మవారి టెంపుల్ స్వామి, శ్రీ మాలికాపురత్తమ మంజుమాతాదేవి నమః. అమ్మవారి టెంపుల్ స్వామి. స్వామి, ఈ టెంపుల్ గుట్ట పైన కట్టిరు స్వామి, విశాలంగా ఉంది స్వామి. ఇంకా కన్స్ట్రక్షన్స్ నడుస్తూనే ఉన్నాయి స్వామి. ఇంచుమించు శబరిమలలో ఉన్న అయ్యప్ప టెంపుల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రు స్వామి. నవగ్రహాలు కూడా ఉన్నాయి స్వామి. నవగ్రహాయ నమః, నవగ్రహ దేవతోభ్య నమః. నవగ్రహాల స్వాములు. స్వాములు ఇరుముళ్ళు అప్పజెప్పాలనుకునే స్వాములకు 18 అంబడి కూడా ఉంది స్వామి. ఇది పైనుండి తీస్తున్నా, అటు సైడ్ నుండి వచ్చి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా స్వామి. గుట్ట పైన కట్టిరు స్వామి, చాలా విశాలంగా ఉంది. గోశాల కూడా ఉంది, గోశాల కూడా ఉంది, గోవులు ఉన్నాయి స్వామి. చుట్టూ మన అయ్యప్ప సన్నిధానంలో, శబరిమల సన్నిధానంలో ఎలా కొండలు ఉన్నాయో ఇక్కడ అలాగే ఉన్నాయి స్వామి. కొండ పైన కట్టిండు.
స్వాముల్స్ అయితే వస్తున్నారు స్వామి వెహికల్స్లలో. విశాలంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది స్వామి. పీస్ఫుల్ ఏరియా, కొండ పైన కట్టిండు స్వామి. స్వామి ఇక్కడ నిత్య అన్నదానం ఉంటుంది స్వామి. ఈ బస చేయడానికి సౌకర్యాలు కూడా ఉన్నాయి స్వామి. 8 ఇంక్లైన్ కాలనీ నుండి దర్శనార్థం వచ్చినాం స్వామి. మా స్వాములు దిగుతుండ్రు స్వామి. పదినెట్టాంబడి స్వామి, 18 మెట్లు. ఈ 18 మెట్లకు ఎదురుగానే శబరిమలలో ఎలాగైతే రావి చెట్టు ఉందో ఇక్కడ కూడా అదే విధంగా రావి చెట్టు ఉంది స్వామి. ఈ రావి చెట్టు చుట్టూ అక్కడ ఎలాగైతే శబరిమలలో ఉందో అలా చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు స్వామి. 18 మెట్లు, 18 మెట్లు స్వామి, బంగారు మెట్లు. ఎవరైనా స్వాములు ఇరుముడి అయ్యప్పకు సమర్పించుకోవాలంటే వచ్చి ఈ 18 మెట్ల ఎక్కి పైకి వెళ్ళి నెయ్యాభిషేకం చేయించుకుంటారు స్వామి అయ్యప్పకి. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. వడ్డించినవి ఏవి మిగిల్చరాదు స్వామి శరణమయ్యప్ప. భిక్ష సమయంలో స్వాములు నిశ్శబ్దం పాటించండి. సెల్ ఫోన్లు మాట్లాడరాదు. స్వామి శరణమయ్యప్ప. ప్యాంటు వేసుకొని రాకూడదు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం అంటే మరణం లేదు స్వామి. జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరమాత్మ స్వరూపం. ఇక్కడ ఈ ఫోటోలో కనబడుతున్న ఫ్యామిలీ స్వామి ఈ టెంపుల్కు కర్త కర్మ క్రియ స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి ఇక్కడ నిత్యాన్నదానం ఉన్నది స్వామి. స్వామి శరణమయ్యప్ప.
మొన్న పూజకి వస్తే బ్రహ్మాండంగా ఉంది. వేడి.